హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కార్తీక మాసం కదా ఫ్రెండ్స్ జరిగేది. కార్తీక మాసంలో మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ఎవరిని తలుచుకున్నా చాలా మంచిదన్నమాట మనకి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కార్తీక మాస సందర్భంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని డ్రాయింగ్ అనేది వేస్తున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా చూడండి, ఫస్ట్ శివుడు అనమాట. మనకి శివుడు చూడండి ఫ్రెండ్స్, శివుడు డ్రాయింగ్ అనేది వేస్తున్నాను అన్నమాట ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, అంటే శివుడు ఎక్కువగా మనకి పులి చర్మం ధరిస్తాడు కదా ఫ్రెండ్స్, అందుకని పులి చర్మం లాగా వేశానన్నమాట. చూడండి సింపుల్గా మనకి. అలాగే చేతిలో త్రిశూలం ఉంటుంది కదా ఫ్రెండ్స్, శివుడికి త్రిశూలం ఉన్నట్లుగా. అలాగే ఎడమ చేయి, ఇప్పుడు వేసేది ఏదైతే ఎడమ చేయి ఉందో అది విష్ణుమూర్తిది అనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనమాట. ముగ్గురు రూపాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థమవటం కోసం ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తూ వస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు విష్ణుమూర్తి అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, అంటే మనకి విష్ణుమూర్తికేమో నామాలు నామాలు ఉంటాయి ఫ్రెండ్స్, శివుడికైతే అడ్డంగా ఉంటాయి అన్నమాట విభూదితో. అంటే జనరల్గా తెలియజేస్తున్నాను, మూడో నేత్రం అంటారు కదా శివుడికి, అలా మనకి అడ్డంగా ఉన్న విభూది పైన మనకి మూడో నేత్రంగా ఉంటుందన్నమాట. అలాగే విష్ణుమూర్తికి కిరీటము, అలాగే మనకి అన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అంటే అలంకరణ ప్రియుడు అంటారు ఫ్రెండ్స్ విష్ణుమూర్తిని. అందుకని మెడలో మనకి పూలదండలాగా కూడా వేశానన్నమాట. చూడండి సింపుల్గా నేను ఇక్కడ ఎలా అయితే వేస్తున్నానో, ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, శివుడికేమో శిరస్సు శిరస్సులో అంతా హెయిరే ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా చందమామ ఉంటుంది కదా శిరస్సులో హెయిర్లో, అలాగా ఇక్కడ చందమామను వేశానన్నమాట. అలాగే చేతికి అన్ని చోట్ల కూడా మనకి రుద్రాక్షలు ఉంటాయి కదా ఫ్రెండ్స్ శివుడికి. అలాగే చూడండి చేతులు అనమాట, చేతుల్లో త్రిశూలం పట్టుకున్నట్లుగా అనమాట ఫ్రెండ్స్. విష్ణుమూర్తి ఏమో మనకి గద పట్టుకున్నట్లుగా అనమాట. చూడండి, నేను ఏదైతే ఎలా అయితే డ్రా చేస్తున్నానో మెడలో ఆభరణాలన్నీ నేను గోల్డ్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. అంటే దేవుళ్ళకి చూడండి సింపుల్గా అర్థమవటం కోసం తెలియజేస్తున్నాను.
రకరకాల ఆభరణాలకి ఏదైనా ఆల్మోస్ట్ బాల్ మోడల్ డిజైన్ లాగా వాడాను ఫ్రెండ్స్. సింపుల్గా అంటే మీకు కూడా ఈజీగా ఉంటుంది. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నానో, ఇప్పుడు కొత్తగా చూస్తున్నారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం చెప్తున్నాను. దేవుళ్ళకి ఆభరణాలు ఆల్మోస్ట్ మనం బాల్ మోడల్ అంటే రౌండ్ రౌండ్గా వేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్ సింపుల్గా. చూడండి, అలాగే మనకి వడ్డానం దగ్గర మనకి వడ్డానం దగ్గర పువ్వులాగా వేసానన్నమాట. చూడండి, అలాగే పూలదండ, పూలదండకి రకరకాల పూలు అనేది వేస్తాం కదా. నేను కూడా ఇక్కడ మల్టీ కలర్స్ యూజ్ చేశాను. వైలెట్ అని, గ్రీన్ అంటే మనకి తులసాకుల్లాగా అనమాట. అలాగే ఎల్లో కలర్ అంటే బంతి పూలలాగా, చామంతులు కానీ, అలా రెడ్ అయితే మనకి గులాబీ పూలు కానీ, మన ఇష్టం అన్నమాట ఫ్రెండ్స్. మనకి నచ్చిన రంగులు పూలదండలు రకరకాల కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, అలాగే పంచకి కుచ్చిళ్ళు అనమాట, మిడిల్లో పడుతున్నట్లుగా డ్రాయింగ్ అనేది అనమాట. అలాగే పాదాలకి గజ్జెలు వేశాను అనమాట. శివుడికి అలాగే విష్ణుమూర్తికి ఇద్దరికీ కూడా నేను sky blue colour skin tone వేశాను ఫ్రెండ్స్, కలర్ వచ్చేసి. అలాగే బ్రహ్మకి మాత్రం స్కిన్ టోన్ కలరే వేశాను అనమాట. ప్రతిదీ ఇక్కడ ఏ ఏ కలర్స్ వాడానో కూడా మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలాగే నడుము దగ్గర రుద్రాక్ష మోడల్ లాగా బాల్ మోడల్ లాగా వేశాను. రెండో చెయ్యి చూడండి ఫ్రెండ్స్, విష్ణుమూర్తికి శివుడికి రెండో చెయ్యి ఉన్నట్లుగా ఆ రెండో చెయ్యిలో త్రిశూలము అలాగే డమరకం పట్టుకున్నట్లుగా వేశాను అనమాట. చూడండి, మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను. అలాగే చూడండి, డమరుకం అనమాట, చేతిలో డమరుకం ఉన్నట్లుగా అనమాట ఫ్రెండ్స్. డ్రాయింగ్ వచ్చేసి చూడండి, డమరుకం అలాగే త్రిశూలం కలిపి అనమాట. సింపుల్గా నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే చెప్పాను కదా, నుదు నుదుట అడ్డంగా ఉంటుందన్నమాట శివుడికి బొట్టు, ఇక్కడ విష్ణుమూర్తికి వాళ్ళకి నిలువుగా ఉంటుందన్నమాట, నామము ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అలాగే చేత్తో దీవిస్తున్నట్లు అనమాట, కుడి చేత్తో మధ్యలో గోరింటాకు లాగా డిజైన్ లాగా పెట్టాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు వద్దు అనుకుంటే సింపుల్గా అలా అయినా వదిలేయచ్చు. కాకపోతే దేవుళ్ళకి ఎక్కువగా గోరింటాకు మోడల్ లాగా చేతిలో అభయహస్తం ఇస్తున్నట్లుగా ఉంటుంది అనమాట, చేతిలో డిజైన్ ఉంటుంది, అందుకని అలా డిజైన్ వేశాను సింపుల్గా. అలాగే హెయిర్ అంతా లీవ్ చేసినట్లుగా వేశాను అనమాట. భగవంతుడికి ఎవరికైనా హెయిర్ లీవ్ చేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగే విష్ బ్రహ్మ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు విష్ణుమూర్తి శివుడు బొమ్మలు అనేది వేయడం అయిపోయింది. ఇప్పుడు బ్రహ్మ, బ్రహ్మకి మనకు తెలుసు కదా ఫ్రెండ్స్, మూడు తలకాయలు మూడు తలలు ఉంటాయి అన్నమాట బ్రహ్మదేవుడికి. చూడండి, బ్రహ్మదేవుడికి చూడండి సింపుల్గా బ్రహ్మదేవుడు అంటే బ్రహ్మదేవుడికి చూడండి ఇట్లా నేను ఎలా అయితే కిరీటం లాగా వేస్తున్నానో అలాగే పక్క పక్కన అటు కుడివైపు ఒక ముఖము, ఎడంవైపు ఇంకో ముఖము లాగా వేశాను. సైడ్ అడ్డంగా ఉండే ముఖాలు కనపడుతూ ఉంటాయి కాబట్టి ఆ విధంగా. అలాగే నామం వచ్చేసి మనకి నిలువుగా ఉంటుంది ఫ్రెండ్స్ నామము. నేను ఇక్కడ నిలువుగా వేశాను చూడండి. ముఖాలు మూడు ముఖాలుగా వేశాను అనమాట. వేసి అలాగే ముగ్గురికి పం పంచలాగాను అలాగే కన్ పైన చున్నీ కండువాలాగా చున్నీ ఉంటుంది కదా ఫ్రెండ్స్ భగవంతుళ్ళకి, అలా వేశానన్నమాట సింపుల్గా. నేనైతే ఇక్కడ నాకు నచ్చిన రంగులైతే వేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. ఏదైనా కానీ మనకి అందంగా ఉండడం కోసం వేస్తున్నాను అనమాట. నేను ఎక్కువగా భక్తులకి ఆల్మోస్ట్ ఎల్లో కలరు అలాగే రెడ్ కలరు ఇలాంటివి చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఏ విధంగా అయితే డ్రాయింగ్ అనేది వేస్తున్నానో చెప్పాను కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నమాట. ఇక్కడ ముగ్గురు, బ్రహ్మకేమో మూడు తలలు ఉన్నట్లుగా వేసామన్నమాట చూడండి. అలాగే నేను ఏదైతే మెడలో ఆభరణాల్లాగా వేశాను ఫ్రెండ్స్, ఆభరణాల్లాగా వేసి అలాగే కండువ అనేది అంటే దేవుడికి చున్నీ అనేది అటు ఇటు చేతులు భుజాల మీద నుంచి కిందకు పడుతున్నట్లుగా వేసామన్నమాట చూడండి. అలాగే చెయ్యి దగ్గర చెయ్యి దగ్గర కూడా మనకి డిజైన్ వేసామన్నమాట. అలాగే చెయ్యి ఒక చెయ్యి కుడి చెయ్యి ఏమో ఆశీర్వచనం ఇస్తున్నట్లుగా అనమాట, అంటే దీవిస్తున్నట్లు అనమాట. ఎవరైతే ఈ కార్తీక మాసంలో భగవంతుని ఎవరైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎవరిని తలుచుకున్నా కూడా అందరికీ శుభాలు కలుగుతాయి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా అందరికీ శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కార్తీక మాసంలో మనకి ప్రత్యేకం కదా ఫ్రెండ్స్, అలా అనమాట చూడండి. అలాగే ఇక్కడ చూడండి, పంచకి మధ్యలో కుచ్చుళ్ళులాగా వేశాను. వేసి తర్వాత కిందకి డిజైన్ లాగా వేశాను చూడండి. మనకి ఇట్లా మనకి పంచ అన్నట్లుగా మనకి వంపులు వంపులుగా వేయాలి ఫ్రెండ్స్. అంటే పంచకి మనకి పొరలు పొరలుగా వస్తాయి కదా ఫ్రెండ్స్, అంటే వేసుకుంటే అలా డిజైన్ లాగా వేయాలి. ఇక్కడ పాదాలు అనమాట, పాదాలకి గజ్జెలు ఉన్నట్లుగా వేసామన్నమాట. సింపుల్గా మీకు అర్థమవటం కోసం ప్రతిదీ స్టెప్ బై స్టెప్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇంకో చేయి ద్వారా ఏమో సుదర్శన చక్రం అనమాట, చేతిలో చక్రం పట్టుకున్నట్లుగా అనమాట సింపుల్గా చూడండి. ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేశాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత కలర్స్ అయితే వేయడానికి ముందు నేను బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ అనేది వేశాను ఫ్రెండ్స్. వేసి తర్వాత కలర్స్ అనేది వేశాను అనమాట. అప్పుడే మనకి ఎప్పుడైనా కొత్తగా ఎవరైతే ఇప్పుడు వేస్తారో వాళ్ళకు కూడా అర్థమవటం కోసం ఈ బొమ్మ ఇలా ఎలా వచ్చింది అనేది తెలియజేస్తున్నాను. అలాగే ఇంకో చేతి ద్వారా ఏమో మనకి గదలాగా వేసామన్నమాట. గంధ గద చూడండి. అలాగే విష్ణుమూర్తి చేతి ద్వారా ఎడం చేతి ద్వారా ఒక గద వేసాము. అలాగే బ్రహ్మదేవుడి తరపు నుంచి కూడా ఒక గదలాగా వేసామన్నమాట. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనమాట. చూడండి సింపుల్గా నేను చెప్పాను కదా, పొరలు పొరలుగా ఉంటాయి ఫ్రెండ్స్, అంటే కుచ్చుళ్ళు కుచ్చుళ్ళుగా వస్తాయి అన్నమాట. మనకి పొరలు పొరలుగా ఉంటేనే అది హైలైట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసేటప్పుడు చెక్ చేసుకుంటూ వెయ్యాలి. చూడండి మనం అంతా వేసిన తర్వాత చూడండి ఇక్కడ మనకేంటి శివుడు శివుడికి నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, పులి చర్మం అంటారు కదా, అది ఎక్కువ ధరిస్తాడనమాట శివుడు. అందుకని మనకి బాల్ మోడల్ లాగా అంటే కొంచెం కోడిగుడ్డు మోడల్ లాగా పొడవుగా వేశాను ఫ్రెండ్స్. రౌండ్స్ అనేవి కొంచెం పొడవులాగా వేశాను. అలాగే చూడండి కిరీటాలకి జస్ట్ డిజైన్ లాగా వేశాను అనమాట. చూడండి ఇక్కడ మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను, డిజైన్ లాగా వేశాను, మీరు జూమ్ చేసుకుని చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, అలాగే మనకి హెయిర్ అనమాట, హెయిర్ అంతా లీవ్ చేసినట్లుగా చూడండి. ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ అనేది కంప్లీట్ అయ్యాక నేను బ్లాక్ పెన్ పెట్టి బ్లాక్ డబల్ లైన్ అనేది షే వేశాను. వేశాక కలర్స్ వేశాక అయితే హైలైట్గా బాగా కనపడుతుంది ఫ్రెండ్స్. చూడండి సింపుల్గా అనమాట. కొత్తగా ఎవరైతే చూస్తారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం స్టెప్ బై స్టెప్ మొత్తం చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే చేతుల్లో ఏమో దీవిచ్చే చేతుల్లో గోరింటాకు లాగా రెడ్ కలర్ వాడాను అనమాట. అలాగే చేతుల దగ్గర ఏమో డిజైను బాల్ మోడల్ లాగా వేసి ఆభరణాలకు ఆల్మోస్ట్ నేను అన్ని ఎల్లో కలరే వాడాను ఫ్రెండ్స్. అంటే గోల్డ్ కలర్ ఎల్లో లాగా వాడాను. మీ ఇష్టం, మీకు అంటే మనకి రుద్రాక్ష టైప్ అయితే మనం బ్రౌన్ వాడుకోవచ్చు, మీ ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటివి వేసుకోండి. అలాగే బ్రహ్మదేవుడికి అయితే నేను స్కిన్ టోన్ వేశాను. అలాగే విష్ణుమూర్తికి, అలాగే మహేశ్వరుడు అంటే శివుడు, శివుడికి వచ్చేసి మనం బ్లూ కలర్ వాడాను అనమాట, స్కై బ్లూ కలరు. ఇక్కడ నేను ఏ ఏ కలర్స్ వాడాను అనేది కూడా మీకు క్లారిటీగా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం కంప్లీట్గా వేసుకోవాలన్నమాట. డబల్ లైన్ అనేది వేసిన తర్వాత కలర్స్ అయితే వేయాలి. కలర్స్ ఇక్కడ నాకు నచ్చిన కలర్స్ వేసాను ఫ్రెండ్స్. బార్డర్ దగ్గర కూడా నేను బాల్ మోడల్ లాగా బార్డర్ వేసాను అనమాట, అంటే హైలైట్గా ఉంటుందని వేశాను. చూడండి ఇక్కడ మీకు అర్థమవడం కోసం బ్రహ్మదేవుడికి అలాగే అన్ని చోట్ల ఇక్కడ డిజైన్స్ దగ్గర బాల్ మోడల్ డిజైనే వాడాను అనమాట సింపుల్గా. చూడండి ఆభరణాలన్నిటికీ కూడా నేను హైలైట్ చేశాను. నేను హైలైట్ చేసిన తర్వాత కలర్స్ అనేది వేయటం జరిగిందనమాట. చూడండి మెడలో బాల్ మోడల్ అని చెప్పాను కదా, మీకు ఇంకా ఈజీగా ఉండటం కోసం లైన్స్ లాగైనా వేసుకోవచ్చు. వేసుకొని అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది.
చూడండి, చేతిలో డిజైన్ అంతా కూడా ఫిల్ చేశాను. చేసిన తర్వాత కలర్స్ అయితే వేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, స్కిన్ టోన్ అనమాట. స్కిన్ టోన్ కలర్ వేశాను, అర్థమవటం కోసం చెప్తున్నాను. స్కిన్ టోన్ కలర్ వేశాను బ్రహ్మదేవుడికి. ఫస్ట్ ఎక్కడైతే అంటే బాడీ పార్ట్స్ మనకి ఎక్కడెక్కడైతే కనపడుతుంటాయో ఆ కలర్స్ అన్నీ కూడా స్కిన్ టోన్ వేసుకోవాలి. పాదాల దగ్గర, అలాగే చేతుల దగ్గర, ముఖము అన్ని చోట్ల అనమాట, మెడ భాగము అన్నీ కూడా స్కిన్ టోన్ వేశాను. వేసిన తర్వాత అలాగే డిజైన్ అది చూడండి, బ్రహ్మదేవుడికి స్కిన్ టోన్ వేశాను. అలాగే మనకి విష్ణుమూర్తికి అలాగే శివుడికి స్కై బ్లూ కలర్ వేశానని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి, బాడీ పార్ట్స్ ఎక్కడెక్కడైతే కనపడతాయో ఆ ప్లేస్ల వరకు నేను స్కై బ్లూ కలర్ వాడాను అనమాట. చూడండి, అర్థమవటం కోసం ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా చూస్తారో మన ఛానల్ వాళ్ళకు కూడా ఈజీగా వేయచ్చు అనమాట. ఎవరైనా వేయచ్చు ఫ్రెండ్స్, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవే కాదు ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డ్రాయింగ్స్ కావాలన్నా ఖచ్చితంగా నాకు మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన డ్రాయింగ్స్ నేను తప్పకుండా వేస్తాను. చూడండి, నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నడుము దగ్గర డిజైన్కి రెడ్ కలర్ వేశాను. అలాగే కండువా లాగా భుజాల మీద వేసిన కం చున్నీ లాంటి దానికి అంతా కూడా నేను రెడ్ కలర్ వాడాను, టమాటా రెడ్ కలర్. చూడండి, అలాగే ఆభరణాలకి ఎల్లో కలర్ వాడాను. అలాగే పంచెకి కింద ఉన్న పంచెకి కూడా నేను ఎల్లో కలర్ వాడాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత లుక్ బాగుందో. అలాగే గద ఎల్లో కలర్ వాడాను, త్రిశూలానికి ఎల్లో కలర్ వాడాను, డమరుకానికి బ్రౌన్ వాడాను. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ నచ్చిన కలర్స్ వాడాను. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటివి వాడండి. విష్ణుమూర్తికి తులసాకులు అంటే ఇష్టం కాబట్టి గ్రీన్ కలర్ వేసాను అనమాట. చామంతులు ఎల్లో కలర్గా ఉంటాయి కాబట్టి ఎల్లో కలరు, మనకి పింక్, మన ఇష్టం ఫ్రెండ్స్, కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. గొలుసు దండలో మనకి రకరకాలు ఉంటాయి కాబట్టి వేసుకోవచ్చు. అంతా ఆభరణాలకన్నిటికీ కూడా నేను ఎల్లో కలర్ యూజ్ చేశాను. సుదర్శన చక్రానికి ఎల్లో కలర్ వాడాను. చూడండి, సింపుల్గా అనమాట. కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ అయితే మారుతూ చాలా అందంగా వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. చూడండి, దీనికి కూడా చున్నీ వచ్చేసరికి నేను రెడ్ కలరే వాడాను అనమాట ఫ్రెండ్స్. కలర్స్ అయితే ఏమేమి వాడాను అనేది తెలియజేస్తున్నాను. కింద పంచికైతే మాత్రం నేను చూడండి వైలెట్ కలర్ వాడాను అనమాట. కలర్ వచ్చేసి వంగపూ రంగు, మీ ఇష్టం. మీకు వేరే కలర్ అంటే స్కై బ్లూ కలర్ కూడా బాగుంటుంది friends, but skin tone sky blue colour వేసి మళ్ళీ పంచకి స్కై బ్లూ కలర్ అయితే కొట్టేసినట్లుగా ఉంటుంది, అంత లుక్ బాగోదని నేను వైలెట్ కలర్ వాడాను అనమాట. చూడండి, అలాగే మనకి పులి చర్మం ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఆ కలర్ వాడాను. అలాగే రుద్రాక్షలన్నీ కూడా బ్రౌన్ బ్రౌన్గా ఉంటాయి కాబట్టి ఆ కలర్స్ యూజ్ చేశాను భగవంతుడికి, శివుడికి. మెడలో చేతులకి అన్నిటికీ రుద్రాక్షలు అన్నట్టుగా వేశాను అనమాట శివుడికి వరకు. చూడండి, అలాగే హెయిర్ అంతా బ్లాక్ వేశాను. చూడండి, లుక్ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. హెయిర్ అంతా కూడా బ్లాక్ వేశాను రుద్రాక్షలకి. అలాగే చూడండి, సింపుల్గా కలర్స్ వేస్తూ ఉన్న కొద్ది లుక్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. లిప్స్కి అన్నిటికీ కూడా రెడ్ వేశాను, అందంగా ఉంటుంది. అలాగే నామానికి కూడా రెడ్, అంటే కుంకుమ పెడతాం కదా నామంలో, అలాగే రెడ్ కలర్ వాడాను అనమాట. కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ వేశాను ఫ్రెండ్స్. మీకు వేరే రంగులు ఇష్టమైన అలాంటి ఏమైనా వేసుకోండి, మీకు ఏ కలర్స్ ఇష్టమైతే. బట్ నేను ఆల్మోస్ట్ న్యాచురల్ లుక్తో ఏ కలర్స్ అయితే ఉంటాయి అవి వాడటానికే ట్రై చేశాను ఆల్మోస్ట్. చూడండి, hair last finishing touch hair వేశాను అనమాట. హెయిర్ చూడండి, కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ అయితే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయాలంటే నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. ఇప్పటిదాకా నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే నన్ను మనస్ఫూర్తిగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ధన్యవాదాలు. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much friends. నన్ను సపోర్ట్ చేయాలని కోరుకున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓవరాల్ లుక్ అయితే చూడండి ఫ్రెండ్స్. బొమ్మ వేసిన తర్వాత హైలైట్ కోసం కళ్ళు ఎక్కడెక్కడైతే మనకి ఫినిషింగ్ టచ్ వేశాక అవుట్ లుక్ అయితే నేను బయట వైపు ఆరెంజ్ లైట్ కలర్ షేడ్ వేశాను. వేసి కళ్ళు, ఐబ్రోస్ ఎక్కడెక్కడైతే హైలైట్గా కనపడాలో వాటికి వరకు మళ్ళీ లాస్ట్లో ఫినిషింగ్ అనేది హైలైట్ కనపడటానికి వేశాను అనమాట. చూడండి, అర్థమవటం కోసం చెప్తున్నాను. అదిగోండి, ఓవరాల్ లుక్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching the video. Please subscribe my channel.